IVF procedure అవసరమైన చాలామంది ఇది చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ అని, ఇది మాకు ఎలా చేస్తారో ఏంటో, ఇది మేము చేయించుకోగలుగుతామో లేదో, సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అనే రకరకాల భయాలతో ఉంటారు. ఇన్ఫాక్ట్ IVF procedure అనేది చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రొసీజర్. ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ ఈ ప్రొసీజర్ ఎలా చేస్తారు అనేది వివరంగా తెలుసుకుందాం. నేను doctor Jyotirmayi, fertility consultant, Kushi Fertility and IVF, Vijayawada. First కన్సల్టేషన్లో భార్యాభర్తలిద్దరికీ చెక్ చేసి IVF సరైన ఇండికేషనా కాదా అనేది అనలైజ్ చేస్తాం. IVF గురించి వారికున్న కండిషన్ని బట్టి వాళ్ళకి ఎంత సక్సెస్ రేట్ అనేది ప్రొసీజర్ స్టార్ట్ చేసే ముందే చెప్పడం జరుగుతుంది. ఈ IVF procedure చేయించుకోవడానికి పీరియడ్స్ వచ్చిన second day or third day నుంచి ఇంజెక్షన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఒవేరియన్ స్టిమ్యులేషన్ అంటే అండాలను పెరగడానికి ఇంజెక్షన్స్ ఇవ్వడం. ఒక నెలలో ఒకటి కంటే ఎక్కువ ఎగ్స్ పెరగడానికి డైలీ ఇంజెక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. సేఫ్గా ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం 2-3 రోజులకు ఒకసారి స్కాన్స్ లేదా అవసరమైతే డైలీ స్కాన్స్ చేస్తూ, బ్లడ్ టెస్ట్లో హార్మోన్ లెవెల్స్ చూసుకుంటూ ఇంజెక్షన్ డోసెస్ని అడ్జస్ట్ చేయటం జరుగుతుంది. సుమారు 12 రోజులు plus or minus 2 days injections చేస్తాము. Good number of eggs mature size వచ్చాయి అనుకున్నప్పుడు trigger injection or final injection ఇస్తాం. ట్రిగ్గర్ ఇంజెక్షన్ ఇచ్చిన 34 నుంచి 36 గంటల లోపు egg retrieval procedure or egg pickup procedure ఉంటుంది. ఒక సన్నని నీడిల్ ద్వారా ఫాలికల్లో ఉన్న ఎగ్ని ఆస్పిరేట్ చేయటాన్ని మనం ఎగ్ రిట్రీవల్ అంటాం. ఏమాత్రం నొప్పి లేకుండా అనస్థీషియా are sedition ఇచ్చి చేయటం వల్ల ఈ ప్రొసీజర్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎగ్ నెంబర్ని బట్టి ప్రొసీజర్ 15 టు 20 మినిట్స్ వరకు పడుతుంది. ఎగ్ రిట్రీవల్ చేసిన రోజున శాంపుల్ కలెక్షన్ ఉంటుంది. ఆఫ్ వాళ్ళ కండిషన్ని బట్టి అవసరమైన వాళ్ళకి స్పర్మ్ రిట్రీవల్ ప్రొసీజర్ అయినా ఉండొచ్చు. 99% ఈ రోజుల్లో అన్ని IVF సెంటర్స్లో ఇక్సీ ప్రొసీజర్ జరుగుతుంది. ఒక ఎగ్లోకి ఒక స్పర్మ్ని ఇంజెక్ట్ చేయటాన్ని మనం ఇక్సీ అంటాం. ఇక్సీ చేసిన 3 నుంచి 5 రోజుల్లోపు ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయి. ఎగ్ పికప్ చేసిన నెలలోనే ఎంబ్రియోస్ని గర్భసంచిలో పెడితే దాన్ని ఫ్రెష్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటాం. ఎగ్ పికప్ చేసిన నెలలో కాకుండా మరొక నెలలో ఎంబ్రియోస్ని యూట్రస్లోకి ట్రాన్స్ఫర్ చేస్తే అప్పటి వరకు ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేయబడతాయి కాబట్టి దాన్ని ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటాం. ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసిన 14 రోజుల తర్వాత బ్లడ్ టెస్ట్ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనేది టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. IVF success rate వాళ్ళ వయసును బట్టి అండ్ వాళ్ళ కండిషన్ని బట్టి డిపెండ్ అవుతుంది.